శివుడికి తుమ్మి పువ్వులు ఎందుకంత ఇష్టమో తెలుసా? హిందువులు ఎక్కువగా కొలిచే దేవుళ్లలో పరమేశ్వరుడు కూడా ఒకరు. ఈ పరమేశ్వరుని ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా ఎన్నో శివాలయాలు కూడా ఉన్నాయి. ఇకపోతే శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తుమ్మి పువ్వులు కూడా ఒకటి. మరి పరమేశ్వరుడికి తుమ్మి పువ్వులు అంటే ఎందుకు అంత ఇష్టం? వీటిని పూజలో ఎందుకు ఉపయోగిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడికి రెండు రకాలైన పుష్పాలను ఎట్టి పరిస్థితుల్లో పొరపాటున కూడా సమర్పించవద్దు. ఒకవేళ అలా సమర్పిస్తే జీవితంలో ఎన్నో కష్టాలను, నష్టాలను అనుభవించాల్సి వస్తుందట. 1000 తెల్లజిల్లేడు పుష్పాలను తెచ్చి శివసహస్రనామం చదివి శివలింగం పైన వేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, ఒక గన్నేరు పుష్పాన్ని శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుంది అని శాస్త్రం మనకు చెబుతోంది. 1000 గన్నేరు పుష్పాన్ని శివసహస్రనామం చదివి శివలింగం పైన పెడితే ఎంత పుణ్యమైతే వస్తుందో అంతే పుణ్యం ఒక్క మారేడు దళం శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుంది. ఒక బిల్వపత్రాన్ని శివలింగం పైన పెడితే 3 జన్మల పాపాలను శివుడు హరించి వేస్తాడట. అదేవిధంగా 1000 బిల్వ దళాలను శివలింగం పైన వేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతే ఫలితం ఒక్క తామర పువ్వును శివలింగం పైన పెడితే వస్తుందట. 1000 తామర పుష్పాలను శివలింగం పైన పెడితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఒక్క ఉమ్మెత్తు పువ్వును శివలింగం పైన పెడితే వస్తుందట. అలాగే 1000 ఉమ్మెత్త పువ్వులను తీసుకొచ్చి శివలింగం పైన పెడితే ఎంత ఫలితం వస్తుందో అంతే ఫలితం ఒక్క జమ్మి పువ్వును పెడితే వస్తుందని శాస్త్రం చెబుతోంది. 1000 జమ్మి పువ్వులను శివలింగం పైన పెడితే ఎంత ఫలితం వస్తుందో అంతే ఫలితం ఒక్క తుమ్మి పువ్వు పెడితే వస్తుందట. పరమేశ్వరుడికి తుమ్మి పువ్వు అంటే చాలా ఇష్టం. మారేడు పువ్వు కంటే కూడా తుమ్మి పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టమని శివపురాణం చెబుతోంది. శివుడికి తుమ్మి పువ్వు ఎందుకిష్టమనే దానిపై శివపురాణంలో ఒక కథ కూడా ఉంది. శివుడికి ఎన్ని పుష్పాలతో పూజ చేసినా తుమ్మి పువ్వులతో పూజ చేయడం మాత్రం మర్చిపోవద్దు అంటున్నారు పండితులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.